సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల సమాహారం వనజ తాతినేని. ఈరోజు నేను వినిపించబోతున్న ఆంగ్ల కథ ఆఫ్టర్ 20 ఇయర్స్, 20 సంవత్సరాల తర్వాత, రచన O.Henry. ఇప్పుడు కథ వినండి. 20 సంవత్సరాల తర్వాత. రాత్రి 10 గంటల సమయం. బీటు మీద ఉన్న రక్షక భటుడు తన మామూలు హోదా నడకతో అక్కడ వెడల్పైన బాట మీద పహరా కాస్తున్నాడు. చల్లగాలి వీస్తున్నది. గాలిలో తేమను బట్టి వాన రావచ్చని సూచన ఉంది. అతడు తిరుగుతూ దుకాణాల తాళాలు సరిగ్గా ఉన్నాయో లేవో తట్టి చూస్తున్నాడు. చేతి కర్రను అప్పుడప్పుడు అతి లాఘవంగా తిప్పుతున్నాడు. అతడు బాట మీద జాగ్రత్త గల తన చూపులతో అటూ ఇటూ గర్వంగా నడుస్తుంటే శాంతిని కాపాడటానికి దివి నుంచి భువికి దిగివచ్చిన దేవదూతలా ఉన్నాడు. ఆ ప్రాంతంలో రాత్రిపూట తొందరగానే దుకాణాలు మూసివేస్తారు. అప్పుడప్పుడు ఏదో సిగరెట్ల దుకాణంలో నుంచి కానీ, రాత్రి భోజనాలకు ప్రత్యేకంగా పనిచేసే హోటళ్ల నుంచి కానీ మాత్రమే దీపాల కాంతి కనపడుతున్నది. ఒక వీధి కూడలిలో అతడు అకస్మాత్తుగా తన నడకను తగ్గించాడు. చీకటిలో ఉన్న ఓ ఇనుప దుకాణం తలుపు దగ్గర ఒక వ్యక్తి చేతిలో వెలిగించని సిగరెట్టుతో నిలబడి ఉన్నాడు. పోలీస్ మనిషి ఆ వ్యక్తిని సమీపించగానే అతడు తొందరగా మాట్లాడాడు. మంచిది కానిస్టేబుల్ గారు, అతడు దృఢమైన స్వరంతో అన్నాడు. నేను ఇక్కడ ఒక స్నేహితుడి కోసం కాచుకుని ఉన్నాను. అది 20 సంవత్సరాల క్రిందట మేము చేసుకున్న ఒక ఏర్పాటు. మీకు కొంత వింతగా ఉండవచ్చు. మంచిది. ఆ విషయం గురించి మీకు నేను సూటిగా చెప్తాను. ఇప్పుడున్న కొట్టుకు బదులుగా అప్పుడు ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉండేది. దాని పేరు బిగ్ జో బ్రాడీ రెస్టారెంట్. అవును, అది ఇక్కడ 5 సంవత్సరాల క్రితం వరకు ఉండేది. ఇప్పుడు అది శిథిలమైపోయింది అన్నాడు రక్షక భటుడు. తలుపు దగ్గర నిలబడ్డ వ్యక్తి అగ్గిపుల్లతో సిగరెట్ వెలిగించుకున్నాడు. ఆ దీపపు కాంతిలో అతని ముఖం అంత కాంతివంతంగా లేదు. చప్పిడి దవడలు, చురుకైన కళ్ళు, కుడికంటి కనుబొమ్మ మీద తెల్లటి మచ్చ ఉంది. అతని మెడలో ఒక పెద్ద డైమండ్ వేలాడుతున్నది.
20 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్న బిగ్ జో బ్రాడ్ రెస్టారెంట్లో నా స్నేహితుడు జిమ్మీ వెల్స్తో కలిసి భోజనం చేశాను. అతడు నాకు చాలా ముఖ్యమైన స్నేహితుడు, ప్రపంచంలోకెల్లా మంచివాడు. న్యూయార్క్లో మేమిద్దరం అన్నదమ్ములుగా పెరిగాము. అప్పుడు నా వయసు 18 సంవత్సరాలైతే జిమ్మీకి 20 ఏళ్ళు. మరునాడు ఉదయం నేను నా అదృష్టం వెతుక్కోవటానికి పడమటి ప్రాంతానికి పోవటానికి సిద్ధమవుతున్నాను. న్యూయార్క్ మహానగరం నుంచి జిమ్మీని ఎవరూ బయటకు తీసుకురాలేరు. ప్రపంచంలో బ్రతకటానికి అదొక్కటే నగరమని అతని ఉద్దేశము. అప్పుడు మేము ఒక ఒప్పందం చేసుకున్నాము. మేము ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎంత దూరంలో ఉన్నా సరిగ్గా 20 సంవత్సరాల తర్వాత ఇక్కడే కలుసుకోవాలనుకున్నాం. ఈ 20 సంవత్సరాలలో మేము మా భవిష్యత్ కోసం ప్రయత్నం చేసి పాటుపడాలి. చివరికి ఆ అదృష్టం ఎలా ఉన్నా సరే. మీరు చెప్పేది చాలా కుతూహలంగా ఉంది అన్నాడు ఆ రక్షక భటుడు. మీరు కలుసుకోవటానికి దీర్ఘకాలం ఏర్పాటు చేసుకున్నారు. సరే, మీరు విడిపోయిన తర్వాత మీ స్నేహితుని గురించి వినలేదా? అతడు అడిగాడు. కొంతకాలం వరకు మా ఇద్దరి మధ్య ఉత్తర ప్రత్యుత్తరాలు సాగిన మాట నిజమే అన్నాడా వ్యక్తి. కానీ 1-2 సంవత్సరాల తర్వాత అవి ఆగిపోయినాయి. మా ఇద్దరి మధ్య సంబంధాలు తెగిపోయినాయి. పడమటి ప్రాంతంలో డబ్బు సంపాదనకి చాలా మార్గాలున్నాయి. కొద్ది కాలంలోనే నేను ధనవంతుడునై హాయిగా బ్రతుకుతున్నాను. కానీ జిమ్మీ తప్పకుండా నన్ను ఇక్కడ 20 సంవత్సరాల తర్వాత నన్ను కలుసుకుంటాడని నా నమ్మకం. అతడు ఏ ప్రపంచంలో చాలా నమ్మదగినవాడు. అతడు మా ఒప్పందము ఎప్పటికీ మర్చిపోడు. నేను ఈ రోజున 1000 మైళ్ళు దూరం నుంచి ప్రయాణం చేసి ఇక్కడకు చేరుకొన్నాను. నా పాత స్నేహితుడిని కలుసుకోగలిగినట్లయితే నా ప్రయాణం వృధా అయినట్లు కాదు. స్నేహితుడి కోసం వేచి ఉన్న ఆ వ్యక్తి తన జేబులో నుంచి ఓ అందమైన చిన్న గడియారం బయటకు తీశాడు. అది అమూల్యమైన డైమండ్ల తలుపులతో బిగించబడి ఉంది. 10 గంటలకింకా 3 నిమిషాలుంది. క్రిందటిసారి మేము ఈ రెస్టారెంట్ ద్వారం దగ్గర సరిగ్గా 10 గంటలకు విడిపోయాము అన్నాడతను.
పశ్చిమ ప్రాంతంలో మీరు బాగా సంపాదించారనుకుంటాను అన్నాడు రక్షక భటుడు. నిజమే, నేను బాగా సంపాదించిన మాట వాస్తవమే. జిమ్మీ నా ఆస్తిలో సగము కూడా సంపాదించి ఉండడు. ఎందుకంటే అతడు తెలివిగలవాడు కాదు, కానీ నిదానమైన పనివాడు, మంచివాడు. నేను డబ్బు సంపాదించటంలో చాలామంది తెలివైన వాళ్లతో పోటీ పడాల్సి వచ్చింది. న్యూయార్క్లో డబ్బు సంపాదించటం చాలా తేలిక. అదే పశ్చిమ ప్రాంతంలో అయితే కత్తి మీద సాము లాంటిది. రక్షక భటుడు తన చేతి కర్ర నూపుతూ 1-2 అడుగులు వేశాడు. నేను నా డ్యూటీ మీద వెళుతున్నాను. మీ స్నేహితుడు సరైన టైంకే వస్తాడనుకుంటాను. మీరు సరిగ్గా ఆ టైంలో అతనిని కలుసుకుంటారనుకుంటాను అన్నాడు పోలీసు. నేను సరిగ్గా ఆ టైంకే అతనిని కలుసుకోవటం లేదు ఆ రెండో వ్యక్తి అన్నాడు. నేను అతనికి ఓ అరగంట టైం ఎక్కువ ఇస్తాను. ఈ భూమి మీద జిమ్మీ ప్రాణాలతో ఉంటే ఆ టైం లోపల అతను తప్పక వస్తాడు. మంచిది పోలీస్ గారు, గుడ్ నైట్. ఇప్పుడు అందమైన మంచు చల్లగా కొద్ది కొద్దిగా పడుతున్నది. గాలి గట్టిగా వీచటం మొదలుపెట్టింది. గుడ్ నైట్ సార్ అంటూ రక్షక భటుడు తన బీటు మీద పోతూ దుకాణాల తలుపులు తాళాలు చూసుకుంటూ వెళ్ళాడు. ఆ కాలిబాట మీద ఉన్న కొద్దిమంది ప్రయాణికులు కూడా తమ కోటు కాలర్లతో వంటిని నిండుగా కప్పుకుని జేబుల్లో చేతులు పెట్టుకుని గబగబా తమ ఇళ్ల వైపు నడుస్తున్నారు. ఆ ఇనుప దుకాణం దగ్గర 1000 మైళ్ళ దూరం నుంచి తన మిత్రుని కోసం వచ్చిన వ్యక్తి తన మిత్రుడు వస్తాడో రాడో అనుకుంటూ నిలబడి చూస్తున్నాడు. అతడు 20 నిమిషాలు అలా కాచుకుని ఉన్నాడు. ఎదురుగా ఉన్న వీధిలో నుంచి ఓవర్ కోటు నిండుగా వేసుకున్న ఓ పొడుగాటి వ్యక్తి త్వర త్వరగా వచ్చి అక్కడ నిలబడి ఉన్న వ్యక్తిని సమీపించాడు. ఇక్కడ నిల్చున్నది నువ్వేనా బాబు అంటూ ఆ క్రొత్త వ్యక్తి పలకరించాడు. జిమ్మీ వెల్స్ నీవేనా? తలుపు దగ్గర నిలబడ్డ వ్యక్తి అరిచాడు. భగవంతుడు నన్ను రక్షించుగాక. క్రొత్తగా వచ్చిన వ్యక్తి రెండో వ్యక్తి రెండు చేతులు తన చేతితో పట్టుకుని పెద్దగా అన్నాడు. అది నువ్వే అని నాకు తెలుసు. నీవు బ్రతికి ఉంటే తప్పక ఇక్కడకు వస్తావని తెలుసు. మంచిది, మంచిది, మంచిది. 20 సంవత్సరాలు అంటే చాలా కాలము కదా. ఇక్కడ ఉన్న పాత రెస్టారెంట్ ఇప్పుడు లేదు బాబ్. ఆ హోటల్ ఉంటే ఎంత బాగుండేది. తిరిగి మనము రెస్టారెంట్లో ఈ రాత్రి విందు భోజనం చేసేవాళ్ళము. ఆ పశ్చిమ ప్రాంతంలో నీవేమి సంపాదించావు?
అవును, నేను బాగానే సంపాదించాను. నాకు కావలసినంత కోరుకున్నంత సంపాదించుకున్నాను. కానీ మిస్టర్ జిమ్మీ, నీవు చాలా మారిపోయావు. నీవు 2-3 అంగుళాలు ఎత్తు పెరుగుతావని నేను అనుకోలేదు. అవును, నాకు 20 ఏళ్ళు నిండిన తర్వాత నేను కొంచెం ఎత్తు పెరిగిన మాట నిజమే. సరే, న్యూయార్క్లో బాగా ఉన్నావా జిమ్మీ? పర్వాలేదు. పట్టణ శాఖల్లో ఒకదానిలో నాకు ఉద్యోగం ఉంది. నాకు తెలిసిన ఒక స్థలానికి పోయి మన పాత సంగతులను గురించి మాట్లాడుకుందాము. ఆ ఇద్దరు వ్యక్తులు చేతిలో చెయ్యి వేసుకుని ఆ బాట మీద నడిచారు. పశ్చిమ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి తను జీవితంలో ఎలా పైకి వచ్చింది గర్వంగా చెప్పసాగాడు. రెండో అతను తన ఓవర్ కోటులో మునిగిపోయి అతను చెప్పేది శ్రద్ధగా వింటున్నాడు. ఆ వీధి చివర ఒక మందుల షాపు ఉంది. అక్కడ విద్యుత్ దీపాలు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. ఇద్దరూ ఆ వెలుతురులోకి రాగానే ఒకరినొకరు దీర్ఘంగా తదేకంగా చూసుకున్నారు. పశ్చిమ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి అకస్మాత్తుగా ఆగిపోయి తన చేతిని రెండో వ్యక్తి చేతి నుంచి విదిలించుకున్నాడు. నీవు జిమ్మీ వెల్స్ కాదు, అతడు ఒక్కసారిగా పెద్దగా అన్నాడు. 20 సంవత్సరాలు చాలా కాలము అన్న సంగతి నిజమే. కానీ అది ఒక మనిషి యొక్క ముక్కును ఇంత ఇదిగా మార్చలేదు. కాలము ఒక్కొక్కప్పుడు మంచి మనిషిని కూడా చెడ్డ వ్యక్తిగా మార్చగలదు అన్నాడా పొడుగు వ్యక్తి. సిల్కీ బాబ్, 10 నిమిషాల నుంచి నీవు అరెస్ట్లో ఉన్నావు. చికాగో నుంచి నీవు పారిపోయి ఈ ప్రాంతాలకు వస్తున్నట్టుగా మాకు సమాచారం అందింది. పాపం, నీవు ప్రశాంతంగా తిరిగి వెళ్ళిపోదామనుకున్నావు కదూ. మనమిప్పుడు పోలీస్ స్టేషన్కు పోయే ముందు నేనొక నోట్ ఇస్తాను. దానిని నీకిమ్మని నీ మిత్రుడు చెప్పాడు. కిటికీ దగ్గరకు వెళ్ళి అది చదువుకో. అది పెట్రోలింగ్ పోలీస్ వీల్స్ వ్రాసిన నోట్. పశ్చిమ ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి ఆ కాగితం విప్పి చదవటం మొదలు పెట్టాడు. మొదట అతని చేతులు దృఢంగా ఉన్నాయి. కానీ ఆ కాగితం చదవటం పూర్తి కాగానే అతని చేతులు కొంచెము వణికాయి. ఆ నోట్లో వ్రాసింది చాలా క్లుప్తంగానే ఉంది. బాబ్, నేను మనం అనుకున్న వేళకు అనుకున్న చోటుకి వచ్చాను. నీ ముఖం చూశాను. చికాగో పోలీసులు ఆ వ్యక్తి కోసం వెతుకుతున్నారని నాకు తెలిసిపోయింది. నేను నిన్ను స్వయంగా నా చేతులతో పోలీసులకు అప్పగించలేక మామూలు దుస్తులలో ఉన్న ఓ రక్షక భటునికి ఆ పని అప్పగించాను. నన్ను క్షమించు. జిమ్మీ. 20 సంవత్సరాల తర్వాత.
రచన O Henry. ఆంగ్లంలో ఈ కథా శీర్షిక ఆఫ్టర్ 20 Years. ఈ కథకి పునఃకథనం చేసిన వారు శ్రీరాగి. ఫ్రెండ్స్, కథ విన్నారు కదా. O Henry కథలు అంటేనే ముగింపులో ఊహించని మలుపుతో కథ పూర్తవుతుంది. ఈ కథ కూడా అలాగే పూర్తయింది కదా. ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి విభిన్నమైన కథలు నేను ప్రతిరోజు వినిపిస్తూనే ఉంటాను. విని మీ మీ అభిప్రాయాలని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. మళ్ళీ రేపొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. కథ పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు.